హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Palathalikalu అండి. సో vinayakachavithi వస్తుంది కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన రెసిపీ అనమాట. ఎక్కువ టైం ఏమీ పట్టకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించాను. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ పాల తాలికలను ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్ దాకా బెల్లంని వేసుకుందాము. ఇందులోనే హాఫ్ కప్ దాకా వాటర్ వేసుకొని బెల్లాన్ని మంచిగా కరిగించుకోండి. మనం చేసుకునే క్వాంటిటీస్ అన్నీ ఒకే కప్తో తీసుకోవాలన్నమాట. సో బెల్లం మొత్తం ఇలా మంచిగా కరిగిపోవాలి. ఇలా మంచిగా కరిగిన తర్వాత చూడండి, ఇక్కడ బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువ మరిగించుకోని అవసరం లేదనమాట. ఇప్పుడు ఇది మొత్తం కూడా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్ దాకా వాటర్ వేసుకుందాము. ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోండి. పాల తాలికలు అనేది చప్పగా ఉండకుండా బెల్లం అనేది వేసుకోవాలన్నమాట. ఈ బెల్లం కూడా మొత్తం కరిగించేలాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం అంతా కూడా కరిగిపోయి వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్ దాకా బియ్యం పిండి వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు వాటర్కి ఒక కప్ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అంతా కూడా వాటర్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా పిండి అంతా కూడా దగ్గర పడేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేతితో మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ పిండి అయితే మంచిగా చల్లారిపోయింది అనమాట. చల్లారిన తర్వాత చేత్తోని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచి చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి అనేది ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోంచి కొంచెం పిండిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగిలిన పిండితోని మనం thalikalu ప్రిపేర్ చేసుకుందాము. చేసుకోవడానికి ఇలా కొంచెం పిండిని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కొంచెం సన్నగా చేసుకోవాలన్నమాట, మరీ లావుగా చేసుకోవద్దు. లేకపోతే మురుకుల మిషన్తో కూడా చేసుకోవచ్చు మీకు ఒకవేళ ఇలా ఇబ్బందిగా అనిపిస్తే. సో thalikalu అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకే సైజులో ఉండేటట్టు ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక లాస్ట్కి మళ్ళీ నీట్గా సెట్ చేసేసుకోండి, విడిపోకుండా ఉంటాయన్నమాట పాలల్లో వేసినప్పుడు. సో ఇలాగే అన్ని తాలికల్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక నేను అన్ని thalikalu అయితే చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా చేసుకున్న వాటన్నిటి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ వాటర్లో పిండి అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సో చూడండి, ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 కప్పు దాకా పాలు వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట.
ఇలా పాలన్నీ కూడా వేసేసుకున్నాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేడి చేసుకోండి. ఇవి కాస్త మరగాలన్నమాట. ఇలా సైడ్స్కున్న మళ్ళీ అంతా కూడా కలెక్ట్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలన్నింటినీ కూడా వేసేసుకుందాము. మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా విడివిడిగా వేసుకోవాలి, అప్పుడే అతుక్కోకుండా ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఒకే దగ్గర వేసుకోకుండా ఇలా విడివిడిగా దూరం దూరం వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత వెంటనే మిక్స్ చేసుకోకుండా కాసేపు అలా వదిలేయండి. ఇప్పుడు పాలు మరగడం స్టార్ట్ అయినప్పుడు లైట్గా మిక్స్ చేసేసుకోండి చూడండి, లేకపోతే thalikalu అనేవి విరిగిపోతాయి అన్నమాట బాగా మిక్స్ చేసేసుకుంటే. ఇలా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికాయో లేవో మనం ఒక తాలికని తీసుకొని స్పూన్తో చెక్ చేసుకుంటే ఈజీగా అర్థమైపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఇవి మంచిగా ఉడికిపోయాయి అన్నమాట. ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న పిండి వాటర్ని వేసుకుందాము. ఈ వాటర్ అంతా కూడా వేసుకున్నాక ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకు కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. సో ఇలా మెల్లగా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఉడికిన తర్వాత ఇందులోని ఇలాచీ పొడి వేసుకుందాము, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇప్పుడు ఇది కూడా అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో మనం చేసుకునే payasam థిక్నెస్ అనేది ఇలా ఉందన్నమాట. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, దాన్ని స్ట్రైనర్తో ఇలా మెల్లగా వేసేసుకోవాలి. ఈ టైంలో పాలు విరిగిపోతాయని చాలామంది టెన్షన్ పడతారు. సో స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవడం వల్ల పాలు అనేది విరగవన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం వాటర్ అంతా కూడా మిక్స్ అవ్వాలన్నమాట చక్కగా. చూడండి, ఇదంతా కూడా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ని నెయ్యిలో వేయించుకొని ఇలా వేసేసుకోవాలి పైనుంచి. ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మన పాల thalikalu అయితే రెడీ అయిపోతాయి అనమాట. మీకు ఇందులోకి కావాలంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను వేసుకోలేదు. సో చూడండి, పాల thalikalu అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వినాయకుడికి చాలా ఇష్టమైన రెసిపీ. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.